Hello everyone, welcome back to my channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో YouTube నేను ఫస్ట్ అయితే స్టార్ట్ చేయడము స్టార్ట్ చేయాలని ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే అనుకున్నాను. సో అప్పుడైతే మొబైల్ నేను ఒకటి తీసుకోవడం జరిగింది. ఈ మొబైల్ తీసుకున్నాక YouTube అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి అప్పుడే మొబైల్ దానిపై YouTube ఆన్ చేద్దామనే పర్పస్ మీద అయితేనే నేను మొబైల్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో మొబైల్ తీసుకున్నాక ఛానల్ పెడతాం ఛానల్ పెడతాం ఛానల్ పెడతామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కానీ ఏ కంటెంట్తో ఫస్ట్ పెడదాము, నెక్స్ట్ ఛానల్ పెడితే సక్సెస్ అవుతుందా లేదా, ఏ కంటెంట్తో పెట్టాలి, ఏంటి మన దగ్గర ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలోనే ఉండిపోయేదాన్ని అనమాట. సో ఆ ఆలోచనలో ఉండిపోయేదాన్ని. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే నాకు YouTube అదే ఛానల్ ఎలా క్రియేట్ చేస్తారు, నెక్స్ట్ ఏ యాప్లో ఎడిట్ చేస్తారు, ఇవేం నాకు అంతగా తెలియదు అనమాట అప్పుడు. సో నేను మళ్ళీ ఏ దేంట్లో ఎడిట్ చేస్తారు, ఏ యాప్లో ఎడిటింగ్ ఎడిటింగ్ అనేది చేస్తారు, నెక్స్ట్ ఛానల్ క్రియేట్ చేయడం ఎలా, ఎవరికైనా అడిగి అప్పుడు తెలుసుకోవాలి, అప్పుడు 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 వరకు పెట్టద్దని చెప్పి అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఛానల్ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒకవేళ పెడితే సక్సెస్ అవుతుందా లేదా అలా ఆలోచించాను. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే అంతకుముందు అయితే మనకి టిక్టాక్ ఉండేది కదా. సో టిక్టాక్ అయితే నేను అప్పుడు చేసేదాన్ని అనమాట. టిక్టాక్లో నాకు వన్ కే ఎంత అనమాట, అసలు కరెక్ట్ ఐడియా లేదు, చాలామంది ఫాలోవర్స్ ఉండేవారు అనమాట. సో దానిలాగే YouTube కూడా ఉంటుంది అనే ఒక ఓవర్ థింకింగ్ అనమాట. సో దానిలో కూడా తొందరగానే వస్తారు కదా, YouTube చేసినా ఇలాగే వస్తారు కదా అంటే YouTube ఎవరైనా నేను వీడియోస్ చూ అనుకునేదాన్ని. నెక్స్ట్ ఏమో YouTube ఎవరైనా వీడియోస్ నేను చే చూస్తే ఏమనుకునేదాన్ని అంటే, ఓడి అమ్మ YouTube చేసుకుంటే మంచిది, మనీ ఏమో చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి YouTube చేసుకోవడం ద్వారా, YouTube ఏవైనా వీడియోస్ పెట్టుకున్నా సరే మనకు అందరూ ఫాలో చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, నెక్స్ట్ నెక్స్ట్ మన ఛానల్ కూడా తొందరగా మానిటైజేషన్ అవుతుంది అండ్ మనీ కూడా తొందరగా వస్తుంది అనే ఓవర్ థింకింగ్లో ఉండేదాన్ని అనమాట. సో అలా ఉండే అలా ఉండి సరే పెడదాంలే పెడదాం పెడదాము అనుకునే లోపు ఒక సైడ్ అయితే స్టడీ అనమాట. ఇంకా స్టడీ కంప్లీట్, ఇంకా జాబు, నెక్స్ట్ దీనివల్ల అయితే అలా YouTube నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ పెడదాం నెక్స్ట్ ఇయర్ పెడదాం అలా స్కిప్ చేసి ఇప్పటికైతే ప్రజెంట్ వచ్చేసాను. ఇప్పుడైతే లేట్ అంటే ఆల్రెడీ నైన్ మంత్స్ అయిపోతుంది నా ఛానల్ పెట్టి. లాస్ట్ ఇయర్ అయితే కా మ్యారేజ్ అయిందనమాట. మ్యారేజ్ అయినాక ఖాళీగా ఇంట్లో ఉంటున్నాను. అప్పుడు అనమాట ఇంకా నా మనసంతా మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళిందనమాట. సో ఖాళీగా ఇంట్లో ఉంటున్నాను కదా కూర్చొని, ఇంకెందుకు YouTube ఛానల్ అయినా ఒకటి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అయితే అప్పుడు వచ్చింది. సరే ఒక ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పి నేనైతే నా పేరు మీద ఆ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసినాక ఇంకా వీడియోస్ అప్పటి నుంచి పెట్టడం స్టార్ట్ చేశాను. సో పెడుతూ ఇప్పటికి నైన్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు వరకు అరౌండ్ టూ ఫిఫ్టీ ఇలా ఉంటారు నా సబ్స్క్రైబర్స్ అంతేనే. సో ఇప్పుడు పెడుతూ ఉంటే నాకు తెలిసేది ఏంటంటే ఏది ఊరికే రాదనమాట. మనం నేను ఛానల్ పెట్టకముందు అయితే అనుకునేదాన్ని, ఓ YouTube ఆన్ చేస్తే ఈజీగా మనీ వచ్చేస్తుందేమో, YouTube అంటే చాలా ఈజీ, YouTube చేయడం వల్ల YouTube చేయడం వల్ల వీళ్ళు ఏదో ఒక వీడియో పెట్టేస్తున్నారు, పెట్టడం వల్ల మనీ అయితే ఈజీగా వచ్చేస్తున్నాయి అనే థాట్లోనే నేను ఉండేదాన్ని అనమాట ఇప్పుడు. సో you YouTube పెడితే ఇంకేముంది, YouTube చేస్తున్నారు, ఏదో ఒక వీడియో పెడుతున్నారు, వాళ్ళకి వేలకు వేల డబ్బులు వచ్చేస్తున్నాయి, చాలా ఈజీ అనుకునేదాన్ని. కానీ YouTube వల్ల ఎంత కష్టం అనేది నేను YouTube పెట్టాక నాకు తెలుస్తుంది అనమాట. సో YouTube లో ఊరికే మనీ అనేవి రావు, చాలా కష్టపడాలి YouTube ఛానల్ కోసం. నేను ఫస్ట్ మనీ వస్తాయని అనుకునేదాన్ని, కానీ నేను స్టార్ట్ చేశాక తెలుసుకునేది ఏంటంటే ఇప్పుడు YouTube చేసే వాళ్ళందరూ ఎంతో కష్టపడితే వాళ్ళకి సక్సెస్ అనేది వచ్చింది. మనకు అనుకోగానే వెంటనే సక్సెస్ అనేది రాదనమాట. సో అందుకనే నేను లాస్ట్ నైన్ మంత్స్ నుంచి కష్టపడితే నాకు ఇప్పటి వరకు టూ ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అనేది వచ్చింది. ఇంకా వన్ కే కొంతమందికి ఫైవ్ ఫైవ్ వన్ ఎంఎల్ అదే one million, next three million, ten millions ఉన్నారంటే వాళ్ళు ఎంత కష్టపడితే అంత సక్సెస్ వచ్చేది అనేది ఇప్పుడైతే నాకు అర్థమవుతుంది. సో YouTube అనేది అందరూ స్టార్ట్ చేయొచ్చు, కానీ ఈజీగా అనేవి మనీ అనేవి రావు అనమాట. నెక్స్ట్ న్యూ న్యూస్ అంటే న్యూ యూట్యూబర్స్ ఎవరైనా ఉంటారు కదా, సో YouTube స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, వాళ్ళైతే మీరు ఏ భయం లేకుండా YouTube అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే సక్సెస్ వస్తుంది అని కాదు, మనకి ఏదో ఒక రోజు సక్సెస్ రాకుండా ఉండదనమాట. మనం పెడుతూ పెడుతూ ఉంటే ఏదో ఒక రోజు అనేది సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది, అనుకోగానే వెంటనే ఏది రాదనమాట. సో మనం YouTube స్టార్ట్ చేస్తూ సక్సెస్ని అలా సక్సెస్ కోసం వెంటనే చూడకుండా మనం మనకు నచ్చినవి, మనలో ఏ టాలెంట్ ఉంది ఏంటి అనేది దాన్నైతే అలా ఛానల్ స్టార్ట్ చేసి పెడుతూ ఉంటే అదే అలా గ్రో అప్ అయ్యి సక్సెస్ అనేది ఏదో ఒక రోజు మనకు వస్తుందన్నమాట ఖచ్చితంగా. సో అందుకే కొత్తగా ఎవరైనా YouTube స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు నాలాగా త్రీ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకోకుండా మీకు స్టార్ట్ చేయాలి అని అనిపిస్తే వెంటనే ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. సో మీకు నచ్చింది, మీకు కుకింగ్ అయితే కుకింగ్, నెక్స్ట్ ఏదైనా మంచి టాపిక్ కోసం స్పీచ్ ఇవ్వగలిగితే టాపిక్స్, నెక్స్ట్ ఏదైనా మీ ఓన్ మీ లైఫ్ స్టైల్ అండ్ మంచి లొకేషన్స్ ఏదైనా మీకు సంబంధించింది ఏది ఏది అయితే మీకు బాగా వస్తుందో సో అదైతే దాన్నైతే మీ ఛానల్లో పెట్టేసుకోండి అనమాట. సో నా అలా భయపడి ఇన్ని రోజులు అయితే ఛానల్ టైం వేస్ట్ చేసుకోకండి. సో టైం చాలా విలువైంది. నేను అలాగే త్రీ ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాను, పెడదాం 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 అని చెప్పి. ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు ఇప్పుడు పెడదామంటే ఇప్పుడు పెట్టేటప్పటికి ఇంకా వీడియో చేయడానికి టైం ఉండట్లేదు. ఎందుకంటే మ్యా మ్యారేజ్ అయిపోయింది కదా.
సో, నాకు బాబు పుట్టాడు. వాడు మన లక్కీ వల్ల అయితే నాకు టైం అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదనమాట. ఏదైనా స్టార్ట్ చేద్దాము, పెడదాం అనేటప్పటికి వాడు పడుకోకుండా లేసిపోతున్నాడనమాట. అందుకని అంతగా నాకు ఖాళీ ఉండట్లేదు ఛానల్ చేయడానికి కూడా. అప్పుడు నేనైతే ఛానల్ స్టార్ట్ చేద్దాము, మొబైల్ కొన్న ఫస్ట్‌లో ఛానల్ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు నా దగ్గర నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసేవారు. ఓకే, నువ్వు ఛానల్ స్టార్ట్ చెయ్యి, నీది సక్సెస్ అవుతుందిలే, ఛానల్ స్టార్ట్ చెయ్యి, మేమందరం ఉన్నాం కదా, ఛానల్ స్టార్ట్ చెయ్యి, వీడియో తీయడానికి అన్నిటికీ వాళ్ళు ఉండేవారనమాట. ఛానల్ స్టార్ట్ చేయని చెప్పేవారు. కానీ అప్పుడు ఇప్పుడు ఎందుకులే అని వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయలేదు. సో, ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేస్తే వీడియో తీయడానికి కూడా ఎవరు లేకుండా అయిపోయింది. సింగిల్‌గా నా వీడియో నేనే తీసుకొని ఇలా చేసుకోవడం ఇప్పుడు అనిపిస్తుంది అనమాట నాకు, అప్పుడు ఎందుకని నేను ఛానల్ స్టార్ట్ చేయలేదు అని. అందుకనే మీకు ఒకవేళ ఛానల్ స్టార్ట్ చేయాలి అనిపిస్తే, ఒకవేళ సపోర్ట్ కూడా ఉంటే వెంటనే లేట్ చేయకుండా ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోండి. సో, సక్సెస్ అయితే ఏదో ఒక రోజు అనమాట తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. మీలో టాలెంట్ ఉంటే మాత్రం ఛానల్ అయితే స్టార్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం అంటే YouTube అనేది YouTube మాత్రం ఈజీ కాదనమాట. చాలా కష్టపడితేనే సక్సెస్ అనేది వస్తుందనమాట. సో, నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లు అనేది రావడం అనేది జరుగుతుంది. Thank you for watching. Bye bye.